ఎరుపు అన్నటువంటి ఆ రంగుకి అర్థం యేసు ప్రభు వారి రక్తం. బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. అందుకని ఇది నా రక్తము, ఈ రక్తము ద్వారా పాప క్షమాపణ కలిగింది. అందుకని అంటారు ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తము. నిబంధన అంటే క్రొత్త నిబంధనకు నాంది పలికింది, శ్రీకారం చుట్టింది యేసు రక్తము. దేవునికి స్తుతి కలుగును గాక. అందుకని శకంలో కార్చిన రక్తము ఈ ఈ యొక్క సంవత్సరాలు కూడా, ఇప్పుడు జరగబోతున్నటువంటి భవిష్యత్తు కాలంలో కూడా యేసు రక్తాన్ని స్మరిస్తే ప్రతి పాపము నుండి దేవుడు విమోచన కలిగిస్తాడు. చాలా మంది అంటారు అప్పుడు చిందించారు కదా, మీ కొరకు చిందించారంటే సర్వ మానవాళి కొరకు చిందించారు. అదే మాట ఉంది కదా, అదే మాట ఉంది కనుక ఇది నా రక్తం అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు, ఒకరి కొరకు కాదు, ఒక దేశం కొరకు, రాజ్యం కొరకు, ఒక జనాంగం కొరకు, ఒక వర్గం కొరకు కాదు, మానవాళి కొరకు చిందించబడుతున్నటువంటి రక్త ప్రోక్షణ. ఆ రక్తము ద్వారా విమోచన జరిగింది. ఇది క్రొత్త నిబంధన రక్తం, క్రొత్త నిబంధన నాంది పలికినటువంటి రక్తం యేసు ప్రభు వారి రక్తం. ఆ రక్తము ద్వారా విడుదల, విమోచన మనకు కలిగింది. దేవునికి స్తుతి కలుగును గాక. ఎరుపు అన్నటువంటి ఆ మాటకు అర్థం యేసు ప్రభు రక్తము. అందుకని ఎరుపు అంటారు కదా, దానికి ఎరుపు రంగు వేసుకొని పోతానంటే కాదు, కుదరదు. జోకర్లు చూస్తారు మళ్ళా. రంగులకు కాదు, రంగుల్లో అంటున్న అర్థాన్ని మనం పసిగట్టాలి తప్ప నేను ఎరుపు రంగు వేసుకొని పోతానంటే వెర్రి పుష్పాలాగా చూస్తారు, జాగ్రత్త. అట్లా కాకుండా మనము అర్థాన్ని వినియోగించుకునే విధానాన్ని గమనించాలి. ఎరుపు అన్నదానికి యేసు ప్రభు రక్తానికి సాదృశ్యమైంది. ఆ రక్తము ద్వారా పాపము నుంచి విడుదల కలిగించి మనలను పవిత్రులుగా చేయుటకు యేసు ప్రభు రక్తము మనకు దాహోదపడింది అనే దాంట్లో సందేహం లేదు. అందుకని యేసు ప్రభు రక్తము ద్వారా, యేసు ప్రభు రక్తము కార్చిన ద్వారా మనకు నీతిమంతులుగా తీర్చబడ్డాము, రక్షణ మనకు కలిగించింది. ఆ రక్తము ద్వారా నిత్యజీవం కనబడ్డది. ఆ రక్తము ద్వారా సకల మానవ కోటికి విడుదల కలిగింది. ఇప్పుడు అపవాదక తంత్రాలు మన మీద పెత్తనం చెలాయించవు. అపవాది మన దగ్గరకు వచ్చినట్టు యేసు రక్తం అనగానే వాడు గజ గజ వణికిపోవాల్సింది యేసు నామములో. అందుకని యేసు రక్తానికి ఉన్న శక్తి గొప్పది. ఆ రక్తాన్ని మనము స్మరిస్తూ ఉండాలి. తర్వాత యేసు రక్తము విమోచన ఖరీదనంగా మార్చబడ్డది కనుక మరి ఈ విషయాన్ని మనం చూస్తే యెషయా గ్రంథంలో మనకు చక్కగా క్షుణ్ణంగా మనకు కనపడుతూ ఉంటాయి.
యేసు ప్రభు రక్తము ద్వారా విడుదల విమోచన కలిగింది గనక, ఆ రక్త ప్రోక్షణ ద్వారా మనకు నిత్య జీవం అనేది ఏర్పడదు గనక ఆ రక్త రక్తాన్ని మనం స్మరించడం ఎంతో ధన్యకరము. యేసు ప్రభు ఎందుకు వచ్చారంటే పాపం నుంచి విడుదల కలిగించడం. అందుకనే మన పేతురు పత్రికలో చూస్తే, అయితే మీరు చీకటిలో ఉన్నారు, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించబడాలి అంటే యేసు ప్రభు రక్తం కావాలి. యేసు ప్రభు రక్తం ద్వారా విమోచన కలిగింది. ఆ విమోచన కలిగించే రక్తాన్ని మీరు స్మరించాలి. ఆ రక్తము ద్వారా మీరు విడుదల పొందాలి. తర్వాత రక్తము చిందిన తర్వాత తెలుపు, తెలుపు, తెలుపు అనే దానికి పరిశుద్ధత, పవిత్రత.
పరిశుద్ధుడు.
ఎక్కడ ఎక్కడ పరిశుద్ధత, ఎక్కడ పవిత్రత? ఎలా కాపాడుకుంటాం పవిత్రతను, పరిశుద్ధతను? తెల్ల వస్త్రాలను మనము ఇక్కడ ఎక్కడ మొరకంటుండే దీన్ని సబ్బో ఫినాలో యాసిడో పిండకుడు వేసి పోగొట్టుకోగలం. అయితే మరి మనసుకు పడినటువంటి మరక మరక ఏ సబ్బు వాడాలి?
వాక్యము
మలినం పోవాలంటే యేసు ప్రభు రక్తం కావాలి. యేసు ప్రభు రక్తము ద్వారానే పరిశుద్ధంగా మనం మార్చబడతాం. యేసు ప్రభు రక్తములు కడగబడిన మనం అనగా యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి పాదాలు పట్టుకుని, అయ్యా పాపనైనా నన్ను కరుణించుము, ఈ లోకము నుంచి వేరుపరచుము, ఈ లోకములో నాకు ఎడబాటు కలగాలి అంటే నేను వేరుపారాలి, నేను సపరేట్ గా ఉండాలి, నేను జీవితం నీతో జీవించాలి అని మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మము తీసుకునేదే పరిశుద్ధతకు మారు పేరు. దేవునికి స్తుతి కలుగును గాక. అందుకని మనము మన జీవితాన్ని తెలుపు చేసుకోవాలంటే మన పాపాలు ఒప్పుకొని యేసుక్రీస్తు రక్తములు కడగబడి నీటి బాప్తిస్మం తీసుకోవాలి. పరిశుద్ధతకు చిహ్నం. అందుకని ఈ మాటలు గమనించాలి. అందుకని దావీదు గారు చక్కటి మాట అంటారు, నా పాపము పోవునట్లు, నా అతిక్రమములు పోవునట్లు, నా దోషము పోవునట్లు నీవు నన్ను హిస్సోపుతో కడుగుము, హిమము కంటే నన్ను తెల్లగా మార్చు ఆనాడు అన్నాడు ఆయన. ఆ హిమము హిస్సోపు యేసు ప్రభు రక్తము, ఆ రక్తము ద్వారా హిమము కంటే తెల్లగా మార్చబడతాము. దేవునికి స్తుతి కలుగును గాక. మరి హిమము కంటే తెల్లగా మార్చబడి మన పవిత్రమైనటువంటి జీవితాన్ని కాపాడుకోవాలంటే మనలో తెలుపుదనము కావాలి. క్రొత్త నవ నూతనమైనటువంటి జీవితము జీవించాలి. దానికి నాంది పలకాలి. అందుకని అంటారు తెలుపు అంటే దానికి పరిశుద్ధత, క్రీస్తులో పరిపూర్ణత. అంటే రూపాంతరము చెందాలి, రూపాంతరము చెందాలి. ఇలాగ ఒకనాడట, ఏమయ్యా బాప్తిసం తీసుకునేటువంటి సందర్భంలో ఏమయ్యా నువ్వు యేసు ప్రభువును ఒప్పుకున్నావా? ఒప్పుకున్నానండి. ఏమని ప్రార్థన చేశా? నేనండి ఆ నా పాపాలు క్షమించబడాలని మీకు వృద్ధాప్యం వచ్చింది కదండి, ఇంకా అదే జీవితం చూస్తే నాకు పరలోకం ఎక్కడండి బాబు, అందుకనేసి ఇవన్నీ అలవాట్లు నేను మానేసి నీ బాటలు నడుస్తానండి బాబు అని ప్రార్థన చేశానండి అన్నారంట ఒక సేవకుడి దగ్గర. అయితే మరి ప్రార్థన చేసినోడు ఏం చేయాలా? తన క్రియలను చంపాలి కదా, చంపాలి కదా, అలవాట్లను చంపాలి కదా. బాప్తిసం తీసుకున్న తర్వాత మరి పాప ముసలోడు మర్చిపోయినాడు ఎట్లెట్లో మరి బాప్తిసం తీసుకున్న తర్వాత సేవకులు ఇద్దరట మధ్య నిలబెట్టి, అయ్యా నువ్వు ఒప్పుకున్నావా అంటే ఒప్పుకున్నాను, లోక అలవాట్లు వదిలేసినావంటే వదిలేసిన అన్నాడట. తర్వాత ముంచిన తర్వాత ముంచి పైకి వచ్చేసరికి తన జోబులటువంటి బీడులు కట్టలు బయటకు వచ్చినాయట, పొగాకు బయటకు వచ్చిందట. బయటకు వస్తే అయ్యా నువ్వు ఏమని ప్రార్థన చేసినావంటే అదే ప్రార్థన చేసినానండి. మరి ఈ ప్రార్థన ఎక్కడ పోయంటే by mistake yeah, by mistake yeah, మిస్టేకా మిస్టేకా ఆ స్వభావం ఉంది కాబట్టి ఎలా మిస్టేక్ అయింది? ఆ స్వభావం ఉంది, పైపైన భక్తి అది కాదు, పరిపూర్ణమైన భక్తి కావాలి. యేసు ప్రభు రక్తంలో కడగబడిన మనము పరిపూర్ణమైన భక్తి కావాలి. క్రీస్తులో పరిపూర్ణత చెందాలి, రూపాంతరం చెందాలి, ఆయన పోలికగా మనం ఉండాలి అంతే. యేసు నామములో క్రీస్తును ధరించుకొని జీవించాలి. అది తెలుపుకు చిహ్నం, పరిశుద్ధతకు చిహ్నం. సరే, అయితే నేను పరిశుద్ధుని గనక, నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం పదకొండవ వాక్యంలో ఉంటుంది, నేను పరిశుద్ధుని గనక మీరు కూడా ఉండాలి.
పరిశుద్ధులై ఉండుడి.
నేను పరిశుద్ధమైనటువంటి వాడిని కనుక మీరు అశుద్ధులై అపవిత్రులుగా ఉంటే దేనికి సంబంధి? అపవాదికి సంబంధి, చీకటి సంబంధి, పాపానికి సంబంధి. మరి దేవుడు పరిశుద్ధుడు, మన పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించాలి. అలా జీవించకపోతే ఎలాగండి? అందుకని ఏసయ్య ఏసయ్య అంటారు, పరిశుద్ధమైనటువంటి జీవితం మీరు జీవించాలి. తర్వాత రోమపత్రిక రోమపత్రిక ఆరు ఇరవై రెండు, అయినను ఇప్పుడు పాపము నుండి విమో విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము.
ఇప్పుడు పాపము నుండి దేవుని దాసులైనందున పరిశుద్ధాత్మ కలుగుట మీకు ఫలము, దాని
దేవునికి స్తుతి కలుగును గాక.
ఆమేన్.
అందుకని ఇప్పుడు మీరు పాపము నుండి యేసు క్రీస్తు రక్తములో నుండి మీరు కడగబడ్డారు, విమోచింపబడ్డారు. అయితే దేవునికి దాసులైనందున మీరు ఎలా జీవించాలంటున్నాడు ఇప్పుడు? పరిశుద్ధత కలుగుటయే, పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవం.
నిత్య జీవం.
మన అంత ప్రయాస దేని కొరకు అంటే నిత్య జీవం కొరకే. అంటే ఈ లోకములో పాపము నుండి విమోచింపబడి యేసు ప్రభు రక్తంలో కడగబడి పరిశుద్ధతను కాపాడుకుని ఆయన రాకడ ఉంది చూశారు. ఆ రాకడ కొరకు నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ ఉంటే ఆ రాకడ మనం చేర్చబడినప్పుడు నిత్య జీవాన్ని పొందుకుంటాం. క్రైస్తవులైన మనందరికీ ఒకే ఒక నిరీక్షణ ఏంటంటే పరలోకములో అనగా పరదేశులో ఆయనతో మనం ఉండాలని క్రైస్తవులంటే మనకు ఒక నిరీక్షణ. అందుకని పరిశుద్ధతను పవిత్రతను మనం కాపాడుకోవాలి. అందుకని తిమోతి, ఓ తిమోతి, నిన్ను గురించి ఒకళ్ళు చెడుగా మాట్లాడుతున్నా అట్టి అవకాశం ఇవ్వక నీ విశ్వాసములో, నమ్మకములో, భక్తిలో, పవిత్రతలో జాగ్రత్త చూసుకోయ్యా. అట్టి అవకాశం ఎవరికి ఇవ్వక, ఒకరు వేలెత్తే స్థితికి నీవు దిగజారిపోమాక. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. పాపం నుండి నువ్వు పారిపో. ఎవరితో అన్నాడు ఈ మాట? పారిపో. పాపం నుండి పారిపోయిన వారు ఒకరు కనపడతా ఉన్నారు బైబిల్ గ్రంథంలో. పాపం నుండి పారిపోయినటువంటి వారు
యోసేపు.
ఎవరు? పాపం నుండి పారిపోయినటువంటి వారు
యోసేపు.
ఏం చేస్తారు? దొంగలు ఉంటారు చూసారా? దొంగలు మనూర్లో అయితే, మనూర్లో పల్లెటూరులో లేదే, కోళ్ళు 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 పట్టుకున్నాడు ఏం చేస్తాడు తెలిసిన? వాడు ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇట్లే ఉంటాడు. ఇట్లే ఉండి దాన్ని పసిగడుతూనే ఉంటాడు. పసిగడుతూ ఉంటే దాని కాళ్ళు ఎట్లా పోతున్నాయి, దాని కాళ్ళు ఎలా పోతున్నాయి, అది ఎట్లా తప్పించుకునే ప్రయత్నం చేస్తుందని దా దాని మీద దృష్టి పెడుతూనే ఉంటాడు. అది కొంచెము ఇతన్ని గమనించలేకుండా అది చూసే విధానాన్ని బట్టి, తను చేసే విధానాన్ని బట్టి వీడేం చేస్తాడంటే లటుక్కన దాన్ని పట్టేస్తాడు. అట్లదా ఉండే మొఖాలు, దొంగ కోళ్ళ పట్టే మాత్రం ఉండే కావద్దు. సరే మంచిది. అంటే పవిత్రమైనటువంటి జీవితము జీవించే వారిగా మనం ఉండాలి. యేసు ప్రభు వారి రక్తంలో కడిగినటువంటి మనము మన పాపాలు ఒప్పుకొని తన జోలికి వెళ్ళకుండానట్లు యేసు ఏ రీతికైతే పాపం నుండి పారిపోయాడో ఆ జీవితం మనం జీవించాలని ప్రభు వారు కోరుకుంటున్నారు. ఎందుకంటే నేను పరిశుద్ధునయ్యా, నేను పరిశుద్ధిని, నేను పవిత్రుని, నా రక్తం చేత మీరు కడగబడ్డారుగా, మరి మీరు కూడా పవిత్రమైన జీవితం జీవించాలి కదా అని ఆయన ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. అట్టి పవిత్రత జీవితం దేవుడు మనందరికీ దయచేయును గాక.
ఆమేన్.
అందుకని మూడు మూడు విషయాలు. ఒకటి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఒకటి నలుపు, ఒకటి ఎరుపు, ఒకటి తెలుపు.
నలుపు ధనాన్ని తీసివేసి నలుపు ధనం యేసు ప్రభు రక్తం ఎరుపు చేసుకుని, అందుకని మీ పాపములు కెంపు వలె ఎర్రనివై ఉన్నాయి. ఆ ఎర్రవి పోవాలంటే, ఆ మచ్చలు డాగులు కళంకం పోవాలంటే యేసు ప్రభు రక్తము కావాలి. ఆ రక్తము ద్వారా కడగబడాలి. ఆ రక్తము ద్వారా కడగబడిన పిమ్మట తెల్లగా హిమము కంటే తెల్లగా మనము మార్చబడతాం. ఇదిగో భయో, ఎవరు ఎవరు మీరు? ఎక్కడి నుండి వచ్చారు మీరు? మేమండి యేసుక్రీస్తు రక్తములు మా వస్త్రము రుద్దుకొని తెలుపు చేసుకున్న వారము. దేవునికి స్తుతి కలుగును గాక. మన గురించి దేవదూతలు అలా, ఎవరయ్యా మీరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మేమంటే భూలోకం నుంచి వచ్చినామంటే. ఏంటే యేసు ప్రభు రక్తముతో ఉన్నాడు కదండి మా దేవుడు, సర్వలోకానికి చక్రవర్తి. ఆయన రక్తంలో కడుపు తెలుపు చేసుకున్నామండి, తెలుపు చేసుకున్నాం. అందుకే ఈ స్థానం నాకు లభించింది అన్నటువంటి సాక్ష్యాన్ని మనం కాపాడుకోవాలి. దేవునికి స్తుతి కలుగును గాక. నలుపుదనాన్ని తీసివేసి యేసుక్రీస్తు రక్తంలో బాగు చేసుకొని బాగు చేసుకుని మనము పవిత్రమైన జీవితం జీవించినట్లయితే నిత్య జీవానికి అర్హులము, నిత్య జీవానికి వారసులము, నిత్య జీవము మనది. దేవునికి స్తుతి కలుగును గాక.